ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీ అమలు, ముప్పై శాతం ఇంటిరం రిలీఫ్ IR మరియు సిపిఎస్ రద్దు వంటి అంశాలపై ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా ఈ అంశాలను తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. అలాగే ఇక కూటమి ప్రభుత్వం తన మేనిఫెస్టోలో కొన్ని కీలక హామీలు ఇచ్చిందండి. ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు విడుదల చేయడం, ముప్పై శాతం IR అందించడం లేదా పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడం, అలాగే సిపిఎస్ రద్దు చేసి మెరుగైన పెన్షన్ స్కీమ్ ప్రవేశపెట్టడం. అయితే ఈ హామీల్లో ఏ ఒక్కటి ఇప్పటివరకు అమలు కాలేదని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండవ పీఆర్సీ అమలు చేయాల్సి ఉండగా దీనికి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. ఇక కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగుల కోసం రెండు వేల ఇరవై ఆరులో కొత్త పీఆర్సీ అమలు చేయనున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదులోనే కొత్త పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేసింది. అంటే కేంద్ర ఉద్యోగుల కోసం కొత్త పీఆర్సీ ప్రాసెస్ ఇప్పటికే ప్రారంభమైంది. అదేవిధంగా జనవరి ఇరవై తొమ్మిదిన కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ పేరుతో కొత్త పెన్షన్ విధానాన్ని అమలు చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ పెన్షన్ విధానం అమల్లోకి వస్తుందని స్పష్టం చేసింది. కేంద్రం చేపట్టిన ఈ చర్యల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తక్షణమే కొత్త పీఆర్సీ ప్రక్రియను ప్రారంభించి కమిటీని నియమించాలి. అలాగే పీఆర్సీ ప్రక్రియ ఆలస్యం కాకుండా ముప్పై శాతం IR ప్రకటించడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు కొత్త పే స్కేల్స్ ప్రకారం జీతాలు పొందేలా ప్రభుత్వం త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవాలని కోరుతు కోరుతున్నారు.